జై జయ శంకర, హరహర శంకర. 1937 సంవత్సరం ప్రాంతంలో శ్రీవారు కాశీయాత్రను పూర్తి చేసుకొని ఆంధ్రప్రదేశమునకు విచ్చేసి గంగా నది వలె ప్రవహించు పవిత్ర గోదావరి తీరమునందలి గ్రామములను తమ సంచారముచే పవిత్రము చేయుచు అచట నుండు ప్రజానీకమును తమ సహజ గంభీరమగు దివ్యోపదేశముల చేతను కృపాపూరితమగు కటాక్షముల చేతను అనుగ్రహించుచు క్రమముగా గోదావరి జిల్లాలో కోనసీమయని ప్రసిద్ధి చెందిన గ్రామములో ఒకటి అయి అనేక విద్వాంసులకు స్థానమగు ముక్కామలయను గ్రామమునకు విచ్చేసిరి. అచట కీర్తిశేషులు శ్రీ దువ్వూరి బాలకృష్ణమూర్తి గారు, కీర్తిశేషులు దువ్వూరి వెంకటేశ్వర్లు గారు, భమిడిపాటి సోమనాథ శాస్త్రి గారు మొదలగు భక్తులు పూర్ణ కుంభములు గైకొని శ్రీవారికి మంగళ వాయిద్యములతో ఎదురేగి పుష్పమాలాంకృతులను గావించి స్వస్తి వాచనములతో గ్రామంలో ప్రవేశపెట్టిరి. ఆ సమయమున శ్రీ శంకర భగవత్పాదుల జయంతి మహోత్సవం అగుటచే కీర్తిశేషులు దువ్వూరి బాలకృష్ణమూర్తి గారు శ్రీవారి అధ్యక్షతను 9 రోజుల బ్రహ్మసత్రమును జరుపవలెనని ఉన్నది అను అనుగ్రహపూర్వకముగా జరిపింపగందులకు శ్రీవారిని ప్రార్థించుచున్నాను అని కోరిరి. దానికి పరమానుగ్రహంతో శ్రీవారు ఆమోదించిరి. ఆ సమయమున కీర్తిశేషులు దువ్వూరి బాలకృష్ణమూర్తి గారు శ్రీవారి కరుణా కటాక్షమునకు బ్రహ్మానంద భరితులై దేశములో నుండి పండితులకు చాలామంది గృహస్థులకు ఈ క్రతు మహోత్సవమునకు రావలసిందిగా ఆహ్వానములు పంపిరి. పలు తావుల నుండి అనేక మంది వచ్చిరి. ఆనాడు ముక్కామల అనేక మంది యతులతో, పండితులతో, గృహస్థులతో నిండి అతి రమ్యముగా బాసిల్లినది. ఆ సమయమున నేను నెల్లూరులో ఉన్నాను. నాకు కూడా శ్రీ బాలకృష్ణమూర్తి గారు ఆహ్వానము పంపిరి. అది మహాభాగ్యంగా నుంచి ముక్కామలకు వెళ్ళినాను. ఆ రోజున శ్రీవారి పదమ సందర్శన భాగ్యము నాకు లభించినది. ఆ పిమ్మట క్రతు సమాప్తి వరకు నేన చటనేయుండి శ్రీవారి అధ్యక్షతను జరుగుతున్న బ్రహ్మ సభ వలె విరాజిల్లుతున్న సభను గాంచుచు శ్రీవారి ఆజ్ఞానుసారమున నేను కూడా సభలో పాల్గొని శ్రీవారి అనుగ్రహ పాత్రుడనై ప్రతిదినము శ్రీవారి దర్శనము చేసుకొనుచు తీర్థ ప్రసాదములను గైకొని తిరిగి నెల్లూరు చేరినాను. శ్రీవారు గుంటూరులో 1938వ సంవత్సరంలో చాతుర్మాస్య వ్రతానుష్ఠానమును పూర్తి చేసుకొని మార్కాపురంలో శారదా నవరాత్ర మహోత్సవములు జరిపి క్రమముగా మార్గశీర్ష ప్రాంతంలో నెల్లూరు నగరమునకు వేంచేసిరి. రమారమి 3 మాసములు గ్రామస్తుల ప్రార్థనానుసారం అచట నివసించిరి. ఒకానొక రోజు శ్రీవారి సమక్షంలో అనేక మంది భక్తులు కూర్చొని ఉండగా ప్రసంగవశమున నేను చర్మవృత్తి అని ఏదో చెప్పబోతుండగా శ్రీవారు, శాస్త్రి, చర్మవృత్తి అనగానేమి అని ప్రశ్నించిరి. అప్పుడు మరణకాలీనమగు వృత్తి అని చెప్పి తిని. పిమ్మట శ్రీవారు ధ్యాన పరిపాకవస్థయందు అనగా ధ్యానము చెయ్యగా చెయ్యగా దాని పరిపాకవస్థయందు కలుగు అఖండ బ్రహ్మాకార వృత్తికి చర్మవృత్తి అని పేరు అని సెలవిచ్చినారు. నేను అప్పుడు శ్రీవారు చెప్పినది పరమ సిద్ధాంతమని నిర్ణయించుకొని నేను చెప్పినది కూడా ఎక్కడనో చదివినట్లు గుర్తుండి అది చూచి చెబుతామని ఉద్దేశంతో రేపు ఈ విషయమును గూర్చి మనవి చేస్తానని చెప్పి ఆ రాత్రి అద్వైత సిద్ధి అను గ్రంథమును చూడగా అందులో మూడవ స్థలములలో చర్మవృత్తి మరణకాలీన అఖండ బ్రహ్మకార వృత్తి అని ఉన్నది. ఆ మూడు స్థలములను గుర్తు ఉంచుకొని మరుసటి రోజున శ్రీవారి సన్నిధికి వెళ్ళి తిని. వెళ్ళి వెళ్ళగానే దానిని గూర్చి ఏమైనా కనబడినదా అని అడిగినారు. అప్పుడు నేను ఒక స్థలమున చదివి వినిపింపగా ఇంకా రెండు స్థలముల యందు చదివి వినిపిస్తావా అని వారే నన్ను అడిగినారు. మూడు స్థలముల యందు గుర్తు ఉంచుకొని ఒక స్థలము చదివిన వెంటనే వారు ఈ మాట అనేటప్పటికీ ఆశ్చర్యచకితుడనై శ్రీవారి సన్నిధిలో ఇక నేమియూ చదవనవసరం లేదని చెప్పి తిని. పిమ్మట నీ దానికి నీవు ప్రమాణము చూపితివి, నేను చెప్పిన దానికి ప్రమాణమేమి అని చలోక్తిగా నన్ను ప్రశ్నించిరి. అప్పుడు నేను మానవ మాతృడనుగాన నా వాక్యమునకు ప్రమాణపేక్ష కలదు, కాని భగవంతుని ముఖ నిర్గతమగు వేదమునకు వలె శ్రీవారి ముఖ నిర్గతమగు వాక్యమునకు ఇతర ప్రమాణపేక్ష లేదు అని బదులు చెప్పి తిని. అప్పుడు శ్రీవారు ఉదారముగా నన్ను చూచి, నీకు వకల్తానామా ఇచ్చుచుంటిని, నేను చెప్పిన వాక్యమునకు కూడా ప్రమాణమును విచారించి చూడవలసినదని పరమానుగ్రహంతో ఆజ్ఞ ఇచ్చిరి. అంతవరకు ఆ మాదిరి పక్షమున్నదని గుర్తించని నేను ఎక్కడ వెతకవలయనో అని సంగతి నాకు తెలియకపోయినప్పటికీ శ్రీవారి ఆజ్ఞ అయినది కాబట్టి గ్రంథములను చూచి ఆ విషయమును నిర్ణయించవలెనని ఇంటికి చేరితిని. పిమ్మట ఏమీ శ్రమ లేకుండా శ్రీవారి అనుగ్రహం వల్ల ఒక చిత్రమైన సంఘటన జరిగినది. అదేమనగా, నేను నా పుస్తకముల బీరువా తీసి ఒక పుస్తకమును బయటికి తీసినాను. అది భగవద్గీతకు శ్రీ మధుసూదన సరస్వతి స్వాముల వారు రచించిన గూఢార్థ దీపిక అను వ్యాఖ్యానము. ఆ పుస్తకమును తెరిచినాను. 18వ అధ్యాయం వచ్చినది. దానిలో ఒక ఘట్టం చదువుతూ ఉండగా ఒక విచారం కనబడింది. అద్వైత మతములో సమస్త ప్రపంచము అజ్ఞానకృతమగుట చేత బ్రహ్మ జ్ఞానకృతమగు దేహము కర్మ మొదలుగునవి నశించునుగాన బ్రహ్మవేత్తకు దేహాదుల స్థితి ఎట్లా సమకూడును అని ప్రశ్నించుకొని దానికి రెండు విధములుగా సమాధానములు వ్రాసినారు. మొదటిది, సాధకునికి మొదట బ్రహ్మజ్ఞానం కలుగగానే అజ్ఞానము పరిపూర్ణముగా నశించదు, కొద్ది లేసము మిగులును. ఆ లేసముననుసరించి వానికి దేహాదులు ఉపపన్నములు కావచ్చు, కాని ఆ లేసము కూడా ఎప్పుడు పోవుననగా మరణ కాలమున అఖండ బ్రహ్మాకార వృత్తి మరలా కలిగి దానిని నశింపచేయును. అప్పుడు సంపూర్ణ జ్ఞానము నాశనమై విదేహముక్తి సిద్ధించును. ఈ విధముగా అజ్ఞానలేసము మిగులును అనే పక్షం ఒకదానిని వర్ణించినారు. ఈ పక్షమున చరమవృత్తి అనగా మరణకాలీన ఖండ బ్రహ్మాకారమని అర్థము. ఈ పక్షమున 2 సార్లు అఖండ బ్రహ్మాకార వృత్తిని అంగీకరించవలసి ఉన్నది. ఈ పక్షములో నిరవయవమైన అజ్ఞానమునకు లేసము మిగులుట అసంభవమని ఎంచి అజ్ఞాన సంస్కారానువృత్తి పక్షమును పిమ్మట వర్ణించినారు. రెండవది, ఈ పక్షంలో ముఖ్యమైన అభిప్రాయం ఏమనగా విద్యుత్ శక్తి సంయోగము వలన వాయు యంత్రము అంటే ఫ్యాన్ తిరుగుచూ ఉండగా దాని నాపినప్పుడు విద్యుత్ శక్తి సంపర్కం తొలగినప్పటికీ కూడా ఆ సంస్కారం వలన కొంతకాలం వరకు ఆ యంత్రము తిరిగి ఇంకో ప్రయత్నం లేకుండగానే సంస్కార నాశనం కాగానే ఆగిపోవును. అదే విధముగా బ్రహ్మవేత్తకు ధ్యాన పరిపాకాంతిమ క్షణమున కలిగిన అఖండ బ్రహ్మాకార వృత్తి రూప జ్ఞానము వలన దేహేంద్రియ ప్రవర్తకమగు అజ్ఞానము సంపూర్ణంగా నశించిపోవును. విద్యుత్ శక్తి సంబంధము లేని వాయు యంత్రం వలె సంస్కారవశమున ఈ దేహేంద్రియాధికము కొంతకాలం తిరుగును. పిమ్మట సంస్కార నాశనముల వలన మరణకాలమున బ్రహ్మజ్ఞానమక్కరే లేకయే స్వయంగా దేహేంద్రియాధికము పోవును. ఈ పక్షమున చరమవృత్తి అనగా ధ్యాన పరిపాకాంతిమక్షమున కలుగు వృత్తి అని అర్థము వ్రాయబడి ఉన్నది. అది చూచి మరుసటి రోజున శ్రీవారి సన్నధి కేగి ఇది చూపించి తిని. ఇది చూడగానే నన్ను వారొక ప్రశ్న అడిగినారు. ఈ పుస్తకము చూడవలననియు నీకు ఎలా తోచినది? అప్పుడు నేను నాకు తెలియకుండా నాకు కనిపించకుండా ఎవరో నాకు ఈ సహాయం చేసినారు, అంతకంటే నేను వేరే ఏమీ చెప్పలేను అని మనవి చేసి తిని. ఈ విధంగా వారితో సంభాషించుచున్నప్పుడు ఎన్నియో సిద్ధాంత రహస్యములు పండితులకు సైతము వ్యక్తమగుచుండును. ఈ కలికాలమున అనేక మంది ప్రజలు విచిత్రమగు బాధలతో సంశయములతో శ్రీవారి సన్నిధికి కరుదెంచి కొందరు వారి సాన్నిధ్య బలము చేతను, కొందరు వారి దివ్యమూర్తి దర్శనం చేతను, కొందరు వారి దివ్యోపదేశ అమృత సేచనం చేతను శాంతిని పొంది తృప్తులై వెళ్ళుచున్నారు. అట్టి భగవత్ అవతారభూతులగు శ్రీవారిపై 70వ సప్తతి జయంతి మహోత్సవమున ఈ వ్యాసము రాయు భాగ్యం కలిగినందుకు సంతసించుచున్నాను. నీలంరాజు వెంకటశేషయ్య గారు. జై జై శంకర, హరహర శంకర.
వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై జై శంకర, హరహర శంకర అని కామెంట్ చేయండి. కొత్తగా వచ్చిన వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి.